Praise the Lord, my dear brothers and sisters, praise the Lord. Happy New Year. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము అరవై ఐదవ అధ్యాయం పదకొండవ వచనము. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. కీర్తనల గ్రంథము అరవై ఐదవ అధ్యాయం పదకొండవ వచనము. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. You crown the year with your goodness and your paths drip with abundance. You crown the year with your goodness and your paths drip with abundance. Amen. God bless you. Thanks for watching. Like and subscribe to our channel. Thank you.